Welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, అనామిక అన్ని విధాలుగా ఇరుక్కుపోయింది, అడ్డంగా దొరికిపోయింది. నేటి కథనంలో అనామిక రెచ్చిపోతూ ఆ అప్పుకి ఈ కళ్యాణ్కి శిక్ష పడాల్సింది, మరోసారి ఏ భార్యకు అన్యాయం జరగకుండా శిక్ష పడాల్సిందే, కఠినంగా శిక్షించండి జడ్జి సార్ అంటూ పగిలిపోతుంది. శిక్షించే డ్యూటీ నాదమ్మా, ఇదొక్కటి నన్ను చేయనీయమ్మా అంటూనే నువ్వు ఏమనుకుంటున్నావు మిస్టర్ కళ్యాణ్ దుగ్గిరాల అంటాడు జడ్జి. విడాకులు ఇస్తాను సార్, మీరు వేసే శిక్ష నాకు అన్యాయంగా పడినా సరే భరిస్తాను, కానీ జీవితాంతం ఆమెతో కలిసి ఉండే శిక్ష నాకొద్దు సార్ అంటాడు కవి. Your honour, ఆ భర్త చాలా తెలివిగా నీ చేతిని నా నెత్తినే పెట్టాలని చూస్తున్నాడు, నాకు విడాకులు ఇచ్చి ఆ అప్పుని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అంటుంది అనామిక. ఆయనకు శిక్ష పడుతుంది అన్నాను కదమ్మా అంటాడు జడ్జ్. అయినా సరే నా భర్త ఇంకొకరిని చేసుకోవడానికి నేను ఒప్పుకోను అంటుంది అనామిక. విడాకులు ఇచ్చాక నువ్వు ఒప్పుకునేది ఏముంటుందమ్మా, అతడు అప్పునే చేసుకుంటాడో వడ్డీనే చేసుకుంటాడో నీకు అనవసరం కదా అంటాడు జడ్జ్. వెంటనే కవి తరపున లాయర్కి జడ్జ్ పర్మిషన్ ఇవ్వడంతో వాదన కోసం పైకి లేస్తాడు. అనామిక బోను దగ్గరకు వెళ్ళి నీ పేరేంటమ్మా అంటాడు. నిన్న చెప్పాను కదా అంటుంది అనామిక. అయినా సరే ఇవాళ కూడా చెప్పాలి అంటాడు కవి తరపు లాయర్. అనామిక అంటుంది. అసలు పేరు అని మళ్ళీ సేమ్ ప్రశ్నిస్తాడు. అనామికే అంటుంది. మరి స్కూల్ రికార్డులో ఉన్న పేరు అంటాడు. అనామిక అంటుంది. మరి అందరూ పిలిచే పేరు అంటాడు లాయర్ మళ్ళీ. అనామిక ఎన్నిసార్లు అడుగుతారు, మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్న వేస్తారేంటి, ఒకటే ప్రశ్నలా అన్నిసార్లు అడుగుతారెందుకు అంటుంది. రెచ్చిపోతుంది అనామిక. కదా నీకు ఒకే ప్రశ్న తిప్పి తిప్పి అడిగితే నీకు కోపం చిరాకు వచ్చాయి కదమ్మా అంటాడు కవితరపు లాయర్. రాధా ఎవరికైనా వస్తుంది అంటుంది అనామిక. మరి నీ భర్తకు కూడా వస్తుంది కదమ్మా అంటాడు లాయర్. మంచి పాయింట్ అన్నట్లుగా చూస్తుంటారు అంతా. నీ భర్తను అడిగితే అడిగి, అడిగింది అడిగి, చెప్పిందే చెప్పి రాత్రి పగలు పది మంది మధ్య నాలుగు గోడల మధ్య పరాయి ఆడదానితో సంబంధం పెట్టుకున్నావు పెట్టుకున్నావు అంటే ఏ మగాడికైనా చిర్రెత్తుకొస్తుంది అని వాయిస్ రేజ్ చేసి పెద్దగా అరుస్తూ వాదిస్తాడు లాయర్. అతడు మాట్లాడుతూనే ఉంటాడు అనామిక ముందు. చివరికి నువ్వు అన్నది నిజం అనుకో, ఏం చేసుకుంటావో చేసుకో అంటాడు. అంటూనే your honour, అతడు కూడా మనిషే, సున్నితత్వం ఎలా ఉంటుందో ఆత్మాభిమానం కూడా అలాగే ఉంటుంది. అందువల్ల అప్పు అనబడే అమ్మాయితో నాకున్నది కేవలం స్నేహం అని చెప్పిందే చెప్పాడు. ఎప్పుడూ అదే చెప్పాడు, ఎవరితోనైనా అదే చెప్పాడు. అయినా ఈ అనామిక వినలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పరువు తీసింది. చివరికి విసిగిపోయిన కళ్యాణ్ ఇప్పుడు విడాకులు కావాలి అనుకుంటున్నాడు. ఇందులో తప్పేముంది your honour అంటాడు లాయర్ రగిలిపోతూ అనామికకు. పైగా అనామిక అతడి పరువే కాకుండా అతడి కుటుంబ కుటుంబ పరువుని కూడా బజారున ఈడుస్తుందే కానీ దయచేసి దీన్ని అర్థం చేసుకోండి అంటాడు కవి తరపు లాయర్. ఇంతలో అనామిక తరపు లాయర్ పైకి లేచి యువరాజన your honour, ఇంతసేపు కళ్యాణ్ తరపు లాయర్ చెప్పిందే చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పి అదే చెప్తున్నాడు. కేవలం వారు స్నేహితులు మాత్రమే అయితే హోటల్లో రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ పాయింట్ లాగుతుంది. వెంటనే మీడియాకు అప్పు కవి దొరికిన వీడియోని జడ్జికిస్తుంది. ఆ వీడియో అనామిక ముందుకు వెళ్ళి అమ్మ వాళ్ళు గదిలో బెడ్ మీద ఉన్నారా, కౌగిట్లో ఉన్నారా అంటూ చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేసి లేదు అనే సమాధానాన్ని రప్పిస్తాడు. వెంటనే బేరర్ తలుపు గడియపెట్టి వీడియోని జడ్జికి ఇప్పించి చూడమంటారు. అది కూడా చూస్తాడు జడ్జి. Your honour, కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే వాళ్ళు ఆ గదిలో ఉన్నారు. పైగా ఆ గదిని ఆ సమయానికి ఎవరు ఇవ్వట్లేదు ఎవరికి ఇవ్వలేదు. హోటల్ రిజిస్టర్లో వివరంగా ఉంది. వేరొకరిని వెతుకుతూ అక్కడికి వెళ్ళిన వారిని బేరర్ తలుపు పెట్టి లాక్ చేస్తాడు. ఈ అనామికనే చేయించిందని అర్థం. ఎందుకంటే సరిగ్గా వాళ్ళు బయటికి వచ్చేసరికి ఈ అనామిక తన అత్తగారిని తీసుకుని మీడియాను తీసుకుని ఆ హోటల్లోకి వెళ్ళింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆమె ఈ డ్రామాను నడిపించింది అని అంటాడు కవి తరపున లాయర్. ఇంతలో ధాన్యం భర్తతో నన్ను కూడా బోల్తా కొట్టించిందండి అంటూ బాధపడుతుంది. నేను ఇప్పుడు కాదే, పెళ్ళైనప్పటి నుంచి బోల్తా కొట్టిస్తూనే ఉంది పిచ్చి ముఖం దానా అని తిడతాడు. ఇక వాదన కొనసాగుతుంది. అప్పు వస్తుంది. అనామిక తరపు లాయర్ ప్రశ్నలు వేయడం మొదలు పెడుతుంది. నీ పేరు అంటుంది లాయర్. అప్పు అపూర్వ, అందరూ అప్పు అంటారు అంటుంది అప్పు. ఈ కళ్యాణ్తో మీకు ఎప్పటి నుంచి పరిచయం ఉంది? సంవత్సరం దాటింది. అతడు మా అక్క వాళ్ళ మరిది. మా అక్క పెళ్ళి అయినప్పటి నుంచి నాకు పరిచయం అంటుంది. అంటే మీకు బంధువే, పైగా బావ వరుస కూడా అంటారు కదా అంటుంది లాయర్. అవును కదా, నేను ఎప్పుడూ వరస గురించి ఆలోచించలేదు, కేవలం ఫ్రెండ్ అనే అనుకున్నాను అంటుంది అప్పు. ఫ్రెండ్ అంటే అంటుంది లాయర్. ఫ్రెండ్ అంటే ఫ్రెండే అంటుంది అప్పు. అయితే మీకు కళ్యాణ్ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవా అంటుంది లాయర్. లేవంటుంది. మరి మీ కళ్యాణ్ని ప్రేమించలేదా అంటుంది. ప్రేమించాను, కానీ వాడు నన్ను ప్రేమించలేదు, కేవలం స్నేహితురాలుగానే చూశాడు. అందుకే అతన్ని ప్రేమించినా పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. ఏమో ఒకవేళ తను కూడా నన్ను ప్రేమించి ఉంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్లి జరిగి ఉండేదేమో, కానీ మా మధ్య ఎలాంటి సంబంధం లేదు అంటుంది అప్పు. అబద్ధం ఉంది చెబుతున్నావు ఉంది అబద్ధం చెబుతున్నావు లేదని నువ్వు రుజువు చేయగలవా అంటుంది లాయర్. చేస్తాను అంటుంది కోపంగా. వెంటనే కవి తరపు లాయర్ పైకి లేచి వారి మధ్య ఏ సంబంధం లేదని స్వయంగా అనామికే ఒప్పుకున్న సాక్ష్యం ఇది. దీన్ని దీన్ని మీతో పాటు కోర్టులో అందరూ చూడాల్సిన అవసరం ఉంది అంటూ పెన్ డ్రైవ్ ఇస్తారు లాయర్కి. వెంటనే జడ్జి మీ పెద్ద స్క్రీన్ మీద ప్లే చేయిస్తాడు అందరు చూసేలాగా ఆ వీడియో. ఏదో గతం గతంలో మీడియాకు కవి అప్పు దొరికిన తర్వాత అనామిక రోడ్డు మీద అప్పును కలిసి నోటికి వచ్చినట్లు వాగిన వాగుడు దాన్ని మొత్తం అప్పు తమ్ముడు బంటూ రికార్డు చేశాడు.
ధాన్యం, కనకం అంతా బిత్తరపోతారు. ఇది కుట్ర చేసిందా అనామిక అన్నట్లుగా అనామిక వైపు చూస్తుంటారు. అనామిక అప్పుతో మాట్లాడిన రికార్డులో ఇలా ఉంది. మీరు ఆ హోటల్లో ఉన్నారని తెలుసుకుని మీరు గదిలోకి ఉండేలా నా మనుషులతో తలుపులు తాళం వేయించి మీడియా వచ్చేసరికి తలుపులు తెరిపించి మీరు బయటికి వచ్చేలా చేసి మీ మధ్య సంబంధం లేకపోయినా అక్రమ సంబంధం ఉందని సమాజం అనుకునేలా చేశాను. ఎలా ఉంది నా ప్లాన్ అంటూ అప్పుతో అనామిక అన్న మాటలన్నీ ఆ వీడియోలో రికార్డ్ అయ్యాయి. వెంటనే అప్పు జరిగింది గుర్తు చేసుకుంటుంది. రోడ్డు మీద అప్పు అనామిక మాట్లాడుకుంటూ ఉంటే బంటూ ఆ వీడియోని రికార్డు చేసినట్లు అప్పు ఊహల్లోంచి అసలు విషయం ప్రేక్షకులకు చెబుతున్నట్లు ఉంటుంది ఈ వీడియో. అయితే మరి మీడియాలో అప్పు కవిల గురించి అత కథలు కథలుగా వార్తలు వచ్చినప్పుడు, కనకం చుట్టుపక్కల వారు అవమానించినప్పుడు ఈ వీడియో ఎందుకు బయటికి తీయలేదు? కోర్టు సీన్ వస్తుందని వెయిట్ చేసినట్లు ఉన్నారు. Your honour, ఇప్పటికైనా అనామిక ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవచ్చు అంటాడు కవి తరపు లాయర్. ఇక వెంటనే అనామిక తరపు లాయర్, ఈ సంగతి సరే, కళ్యాణ్ పెడుతున్న చిత్రహింసల మాటేంటి? ఆమెకి ఇష్టం లేకున్నా విడాకులు ఇస్తానంటున్న విషయం గురించి ఏం చెబుతారు అంటుంది. బాణాలు తెచ్చి విల్లు మర్చిపోతామా మేడం అంటాడు కవి తరపు లాయర్ నవ్వుతూ. అనామిక తరపున లాయర్కి అర్థం కానట్లుగా చూస్తుంది. ఈ కేసులో మంచి సాక్ష్యం సంపాదించిన ప్రత్యేక సాక్షి కావ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం అంటాడు కవి తరపు లాయర్. అనామిక బిత్తరపోతుంది. కావ్య బోన్లోకి వచ్చి నిలబడుతుంది. అప్పు పెళ్లి వెళ్ళి కూర్చుంటుంది. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండమ్మా అంటాడు జడ్జి. ఈ కళ్యాణ్ నాకు మరిది గారు. నన్ను తల్లి తర్వాత తల్లిగా భావిస్తాడు. అతడు ఒక భావకుడు. కవిత్వం తప్ప అతడికి వేరే వే ఏం తెలియదు. అతడి అంతా ఒక ఊహాలోకం. అలాంటి అతడి జీవితంలోకి కేవలం ఆస్తి కోసమే అడుగుపెట్టింది ఈ అనామిక అంటుంది కావ్య కోపంగా పక్కనే నిలబడిన అనామికను చూస్తూ. అది నిన్న రాత్రి పూర్తిగా అర్థమైంది. అనామికతో మాట్లాడి వాళ్ళిద్దరి మధ్య రాజీ కుదుర్చాలని నేను నిన్న రాత్రి అనామికను కలిశాను. అసలు ఈ అనామిక ఉద్దేశం ఏంటో, ఆమె తిరిగి తన భర్తతో కలవాలి అనుకుంటుందో వద్దో అనుకుంటుందో తెలుసుకోవాలని నేను కేవలం కలవడానికి వెళ్ళిన, దాడి చేయడానికి వచ్చానని ఆరోపిస్తుందన్న భయంతో ముందు జాగ్రత్తగా నేను ఒక పని చేశాను సార్. నేను అనామికతో మాట్లాడేది అంతా ఆమెకు తెలియకుండా నేను రికార్డు చేయించాను. నిన్నటిదాకా అనామిక కళ్యాణ్ల కాపురం నిలబెట్టాలని ప్రయత్నించాను. కానీ నిన్న రాత్రి ఆమె అసలు స్వరూపం నాకు తెలిసింది సార్. ఇక ఇలాంటి మనిషి నా మరిది జీవితంలో ఉండకూడదు అనే అభిప్రాయం వచ్చింది. ఎందుకు వాళ్ళు కలవకూడదు అంటున్నారో ఇక్కడున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి అవసరం ఉంది సార్ అంటూ కావ్య. వెంటనే కావ్య.